రసజ్ఞులైన సాహితీ మిత్రులకు ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. శ్రీశ్రీ పెళ్లి ఆగిపోయింది. అవును, మీరు విన్నది నిజమే. అప్పట్లో అంటే 1925లో శ్రీశ్రీ పెళ్లి నిజంగానే ఆగిపోయింది. ఆ ఉదంతం అంతా శ్రీశ్రీ చిన్నాన్నగారి కొడుకు శ్రీ పూడిపెద్ది లక్ష్మణమూర్తి గారి మాటల్లోనే విందాం. బాబాయికి 15 ఏళ్ళొచ్చాయి. శ్రీశ్రీని అప్పట్లో ఇంట్లో బాబాయ్ అని, బాబా అని పిలిచేవారు. అవి బాల్య వివాహాలు ముమ్మరంగా జరుగుతున్న రోజులు. విశాఖపట్నంలోనే కాపురం ఉంటున్న మూలావారు వారి అమ్మాయి రమణమ్మని బాబాయికి ఇస్తామని చెప్పడానికి వచ్చారు. అప్పటికి రమణమ్మకి 8 ఏళ్లు. సరే అని ఒప్పుకున్నారు రమణయ్య మాస్టారు, అంటే శ్రీశ్రీ తండ్రిగారన్నమాట. అప్పటికి రమణయ్య గారి అత్తగారు అమ్మాయమ్మగారు బతికే ఉన్నారు. ఆమె చాలా పట్టుదల గల మనిషి. తన మాటే ఎప్పుడూ చెల్లాలి అనే తత్వం ఆవిడది. తనతో చెప్పా పెట్టకుండా తన అల్లుడు మాటిచ్చేయడమేమిటి, ససేమిరా పనికిరాదంది. అది కాదమ్మా, తీరా మాట ఇచ్చాం కదా అని రమణయ్య మాస్టారు మాట తప్పడం ఇష్టం లేక బతిమాలుకున్నారు. కానీ ఆవిడ ఒప్పుకుంది కాదు. ఇంకా ఆవిడికి చెప్పకుండా ముహూర్తం పెట్టించేశారు. పెళ్లి పనులు కూడా చురుగ్గా చేయించేస్తున్నారు. బాబాయి అంటే మన శ్రీశ్రీ రోజూ అమ్మమ్మగారి ఇంట్లో పడుకుని ఉదయాన్నే లేచి తన ఇంటికి వస్తూ ఉండేవాడు. పెళ్లి పనులు పూర్తయ్యాయి. ముహూర్తం దగ్గరకు వచ్చేసింది. ఆ రోజున ఉదయాన్నే పెళ్లి కుమారుణ్ణి చెయ్యాలి. ఎంతకీ బాబాయి ఇంటికి రాపోవడం గమనించి రమణయ్య గారు అత్తగారింటికి వెళ్లారు బాబాయిని తీసుకురావడానికి. బాబాయి ఏడి అంటూ అడిగారు. మీ ఇంటికి రాలేదా అంటూ ముక్తసరిగా అంది అమ్మాయమ్మగారు. లేదమ్మా, టైం అయిపోతోంది, మంగళ స్నానాలు చేయించాలి, పెళ్లి కొడుకుని చేయాలి, వీడింకా రాలేదు అంటూ గాబరా పడుతూ గొణుక్కుంటూ తిరిగి మళ్లీ ఇంటిదారి పట్టారు రమణయ్య గారు. తీరా ఇంటికి వచ్చి చూస్తే బాబాయ్ రాలేదు. విశాఖపట్నం అంతా గాలించినా బాబాయ్ ఎక్కడా కనపడలేదు. ఒరేయ్, ఎవరైనా భీమునిపట్నం వెళ్ళి అర్జెంటుగా సోమప్పని తీసుకురండిరా అని సలహా ఇచ్చారు. సోమప్పంటే మా నాన్నగారు సోమనాథం గారు, రమణయ్య గారు తమ్ముడనమాట. మా నాన్నగారు చాలా కోపిష్టి. అతను ఎదురుగా నిలబడి మాట్లాడడానికి కూడా చాలామందికి భయం. చివరికి మా అన్నయ్య బాబుని పంపించారు. మా అన్నయ్య భీమిలి వెళ్ళి మెల్లిగా ఆ వార్త మా నాన్నగారికి చేరేశాడు.
మా నాన్నగారు కొంతసేపు ఆలోచించి, ఒరే బాబూ, నువ్వు వెళ్ళిపో, ఎవరూ కంగారు పడకండి. అమ్మాయమ్మ ఎలా ఉందిరా? ఏడ్చి పెడబొబ్బలు పెట్టిందా లేదా అని అడిగారట. లేదు, అందరూ కంగారు పడిపోతున్నారు కానీ ఆవిడ మటుకు నిమ్మకు నీరెత్తినట్టు కిమ్మనకన్నా ఉంది అన్నాడట మా అన్నయ్య. అది సంగతి. ఇందులో అమ్మాయమ్మ హస్తం ఉంది. ఎందుచేతనంటే ఈ సంబంధం అంటే ఆవిడకు సుతరాము ఇష్టం లేదు. సరే, నువ్వు తిరుగు బస్సులో విశాఖపట్నం వెళ్ళిపోయి మా అన్నయ్యకి ధైర్యం చెప్పు అని మా అన్నయ్యని తిరిగి పంపించేశారు. సాయంకాలం నేరుగా విశాఖపట్నం చేరుకున్నారు మా నాన్నగారు. పోలీస్ యూనిఫారం, రివాల్వరు, రైఫిల్తో సహా గుర్రం మీద అపర ఘటోత్కచుడిలా వచ్చారు. అత్తయ్యగారి ఇంటికెళ్లారు. ఇంట్లో ఒక మూల వణికిపోతూ నిలబడ్డ అత్తయ్యగారి పెద్ద కొడుకు నరసింగరావు మీదకు ఉరికారు. ఆ నరసింగరావే ఆరుద్ర తండ్రి. ఇతన్ని పెద్దబాబు అని పిలిచేవారు. ఒరే పెద్దబాబు, రేపు ఉదయం లోపుగా బాబాని, అదే బాబాయిని నాకు అప్పగించకపోతే ప్రాణాల మీద ఇంక ఆశ వదిలేసుకో అని సింహనాదనం చేశారు. అమ్మాయమ్మ వంక తిరిగి, అమ్మాయమ్మ, నే చెప్పింది విన్నావా? మళ్ళీ చెప్తున్నాను, నా బాబాని నాకు అప్పగించకపోయారా సమూలంగా అందర్నీ కాల్చి పారేస్తాను అన్నారు. అంతే, మర్నాడు ఉదయం 10 గంటలకు అందరి ముందు ప్రత్యక్షమయ్యాడు బాబాయ్. ఒరే రమణయ్య, అయిపోయిందేదో అయిపోయింది. పెళ్లి ముహూర్తం తప్పించింది అమ్మాయమ్మ. కానీ పెళ్లి తప్పించడం ఆమె తరం కాదు. నేను బాబాయిని తీసుకుని వెళ్ళిపోతున్నాను. మరో మంచి ముహూర్తం పెట్టించి నా ఇష్టం వచ్చినట్టు పెళ్లి చేసేస్తాను వాడికి. నేను కబురు పెట్టినప్పుడు అమ్మాయిని తీసుకుని తక్షణం రావాలి మీరు అంటూ బాబాయిని భీమునిపట్నం తీసుకుపోయారు మా నాన్నగారు, అంటే సోమప్ప గారు. ఆ తర్వాత మరో మంచి ముహూర్తం పెట్టించి విజయనగరం దగ్గరలో ఉన్న రామతీర్థం క్షేత్రంలో బాబాకి అమ్మడికి పెళ్లి చేశారు సోమప్ప గారు. ఏ ఆడంబరం లేకుండా అలా జరిగింది బాబాయి అంటే శ్రీశ్రీ వివాహం. అయితే బాబాయి ఎక్కడున్నట్టు? ఇంతకాలం ఏమైనట్టు? భాగవతుల నరసింగరావు అంటే ఆరుద్ర తండ్రి బాబాయిని తీసుకెళ్లి బారువాలో తెలిసిన వాళ్ళ ఇంట్లో ఉంచి అతని చేతిలో అన్నా కిరిన్నానా పుస్తకం పెట్టి వచ్చేశాడు. అంతే, ఆ పుస్తకం తదేక నిష్ఠతో చదువుతూ బాబాయ్ లోకం మర్చిపోయి అక్కడే ఆ ఇంట్లోనే ఉండిపోయాడు. సోమప్ప గారు అన్నంత పని చేస్తాడు అనే భయంతో నరసింగరావు వెళ్ళి బాబాయిని తిరిగి విశాఖపట్నం తీసుకొచ్చాడు. కథ సుఖాంతమైంది. అది శ్రీశ్రీ పెళ్లి కథ. ఓపిగ్గా మీరు విన్నందుకు మీకు ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.